అన్నదాతల శ్రమను దళారులు దోచుకుంటున్నారు. ఎంతో కష్టపడి పండించిన ధాన్యాన్ని గిట్టుబాటు ధరకు అమ్ముకోవాల్సిన రైతులు ఆ పని చేయలేకపోతున్నారు.
ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చాక రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి రైతులకు అన్ని సేవలు అందిస్తూ దేశానికే ఆదర్శప్రాయంగా నిలిచింది ఆంధ్రప్రదేశ్.
ఇప్పుడు కూటమి ప్రభుత్వ పాలనలో రైతులకు అండగా నిలిచిన రైతు భరోసా కేంద్రాలు పని చేయడం లేదు.
ఏమైంది రామయ్య, అలా దిగాలుగా కూర్చున్నావు?
నా బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఆయనతో చెప్పుకుందామని వచ్చాను సోమయ్య.
ఏమైంది రామయ్య?
మొన్న తుఫానుకు ధాన్యం తడిసిపోయింది. ఎవరూ కొనేవాళ్ళు రావడం లేదు. కనీస మద్దతు ధరకు కొనమని ప్రభుత్వాన్ని అడుగుతుంటే ఈ ప్రభుత్వమేమో ధాన్యం దళారీగా మారి రైతులకు మిల్లర్లకు మధ్యవర్తిత్వం నడుపుతోంది సోమయ్య.
అవును రామయ్య, నేను విన్నాను.
అదే గత ప్రభుత్వంలో అయితే కల్లాల దగ్గరికి వచ్చి తడిసిన ధాన్యమే కాదు, మొలకలు వచ్చిన ధాన్యం కూడా కొనుగోలు చేసేది, రైతులకు అండగా నిలబడేది.
ఏం చేస్తాం రామయ్య, మన కర్మ కొద్దీ ఈ ప్రభుత్వం వచ్చింది.
చరిత్రలో ఇప్పటి వరకు ఇంత దారుణమైన పరిస్థితులు నేను ఎప్పుడూ చూడలేదు సోమయ్య.